Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజండి మీకు పసుపు మొక్కను చూపిస్తున్నాను. ఈ నల్ల పసుపు అండి. ఇదిగోనండి నల్ల పసుపు ఆకులు ఇలా ఉంటాయి. ఇదిగో ఇలా సెంటర్లో నుండి ఇలా బ్లాక్ వస్తుందండి ఆకులు. ఇది నల్ల పసుపు. ఈ నల్ల పసుపు పుష్పాలను చూపిస్తాను చూడండి. ఇదిగో ఎంత బాగున్నాయండి. పైన పర్పుల్ కలర్ అండి. ఇదిగో లైట్గా పింక్ కూడా ఉంటుందండి. మిగతా అంతా ఎల్లో కలర్. ఇదిగో చూడండి, పువ్వులు మట్టుకు బాగా పూసాయండి. మొత్తం మీద మూడు పువ్వులు వచ్చాయండి. ఎంతో అదృష్టం ఉంటే కానీ పసుపు పువ్వులు రావని అంటారు. ఎంత బాగా వచ్చినాయి చూడండి. నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇదిగో ఇది దాదాపుగా మనము వాటర్లో వేసి తెంపి కంప్లీట్గా పుష్పం ఇది రెడీ అయిన తర్వాత, ఇక్కడి వరకు రెడీ అయిన తర్వాత ఇటు నుండి మొదటి నుండి ఇంతవరకు రెడీ అయ్యే తర్వాత ఇలా వస్తాయండి పసుపు కలర్లో. అయిన తర్వాత మనము కట్ చేసి నీళ్ళలో పెట్టాలండి. నీళ్ళలో పెట్టి హాల్లో కానీ పూజ గదిలో కానీ ఎక్కడైనా మనం పెడితే, కొంచెం గాలి వచ్చే వెలుతురులో పెడితే దాదాపుగా వన్ మంత్ ఉంటుందండి ఈ పసుపు పువ్వు. ఇదిగోనండి చూసారా, చాలా హ్యాపీగా ఉందండి ఈ పసుపు పువ్వుల్ని చూస్తూ ఉంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.